Welcome to our channel. నా పేరు భారతి. మన ముందున్నారు ప్రవీణ్ శర్మ గారు. ఏ హోమం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ప్రవీణ్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ, సౌభాగ్యవతీ భవ.
ప్రస్తుత రోజుల్లో chandi homam గురించి చాలా వరకు వింటున్నాం. ఈ హోమం యొక్క విశిష్టత మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, అది మీ నోట్తో.
శుభం భూయాత్. శ్రీమాత్రే నమః. సర్వస్వరూపే సర్వేసి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేసి సర్వశక్తి సమన్వితే అంటే అన్ని స్వరూపాలు అమ్మవారివే. సర్వశక్తి సమన్వితే అన్ని శక్తులు అమ్మవారి యొక్క అధీనం. అటువంటి అమ్మ దుర్గాదేవి, ఆ యొక్క అమ్మవారి యొక్క హోమమే చండీ పరాదేవత. ఈ యొక్క chandi homam చేయవలసిన ఆవశ్యకత ఏమిటంటే శరత్కాలే మహాపూజ అంటే ఈ యొక్క chandi homam మనం నవరాత్రులు దేవీ శరన్నవరాత్రులు చేస్తే చాలా చాలా ఫలితం ఉంటుంది. అందుకే ఆ నవరాత్రుల్లోని ఏ ఒక్క బ్రాహ్మణుడు కూడా ఖాళీగా ఉండడు. ఖచ్చితంగా చండీ చదువుకుని అంటే వేదం చదువుకుండేటటువంటి బ్రాహ్మణుడు స్మార్తం చెప్పుకొని ఈ యొక్క చండీ విశిష్టత తెలుసుకొని చండీ పారాయణ చేసుకోవడం మొదలుపెట్టిన ఏ ఒక్క బ్రాహ్మణుడు కూడాను ఆ యొక్క దసరా నవరాత్రుల్లో ఖాళీగా ఉండరు. అలా ఈ యొక్క chandi homam ఎందుకు చేయాలి, చేస్తే ఏమి ఫలితం లభిస్తుంది? ఈ చండీ హోమంలోనే మనకి చాలా చెప్పబడింది. అమ్మవారు చెప్పిన సర్వబాధ వినిర్ముక్తో ధన ధాన్య సుతాని చ మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయ. ఎవరైతే బాధపడుతున్నారో సర్వబాధ వినిర్ముక్తో అంటే చాలా బాధలు పడుతున్నారు, వాళ్ళకి విముక్తి లభించాలి అంటే నా యొక్క హోమం చేయండి. ఆల్రెడీ చెప్పబడింది కలో చండీ గణపతి అని. అలా ఎవరైతే బాధపడుతున్నారో శత్రువులు లేదా మనం చేసే వృత్తి వ్యాపారాలు అధిగమించాలి, లేకపోతే రాజద్వారే రాజముఖే సర్వత్రా దిగ్విజయార్థం. రాజద్వారే రాజముఖే అంటే మనం ఎటు వెళ్ళినా సరే మనకి రాజయోగం విపరీతంగా ఆపాదించబడాలి, మనకి రాజకీయంలో ఉన్నతి రావాలి. ఇలా అనుకునేవారు ఆ కాంక్షతో ఈ యొక్క హోమం చేస్తే వారికి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అదే చండీ సప్తశతి.
ఎవరైనా చేయొచ్చా పంతులు గారు?
అంటే ఇది ఎవరైనా చెయ్యొచ్చు, ఎవరైనా సరే చెయ్యొచ్చు. కానీ ఇది చాలా విశిష్టమైనది, చాలా పవర్ఫుల్.
ఈ యొక్క హోమంలో చెప్పబడింది ఏంటంటే చండీ సప్తశతి ఏడు వందల శ్లోకాలతో ఉంటుంది ఈ యొక్క హోమం, పదమూడు అధ్యాయాలు. చిన్న విషయం చెప్తాను, అంటే ఎక్కువ చెప్పడానికి ఇక్కడ మనకి సమయం చాలకపోవచ్చు. ఇది విష్ణుమూర్తితో మొదలుకొని అమ్మవారితో ఎండ్ అవుతుంది ఈ యొక్క పదమూడు అధ్యాయాలు కూడా. విష్ణుమూర్తి ధ్యాన నిద్రలో ఉండగా తన యొక్క చెవిలో నుండి ఒక గులుం బయటకు వచ్చి రాక్షసులుగా ఏర్పడతారు. వారు అక్కడ స్వామివారితో యుద్ధం చేస్తారు. యుద్ధం చేసిన తర్వాత అది కొన్ని వేల సంవత్సరాలు జరుగుతూ ఉంటుంది. ఇలా వారు అలిసిపోరు, వీరు అలిసిపోరు. అప్పుడు విష్ణుమూర్తి, మీరు నాతో యుద్ధం చేస్తున్నారు కదా, శుంభనిశుంభులు అంటారు వారిని, మరి నాకు మీకు ఏం వరం కావాలి కోరుకోండి అని విష్ణుమూర్తి అడిగితే, మాతో యుద్ధం చేసే చేసి అలసిపోయావు, నీ నీ దగ్గర నుండి మేము వరం తీసుకోవడం కాదు, మాకి మేమే నీకు వరం ఇస్తాము అని చెప్పి ఆ విధమైనటువంటి గర్వంతో ఉండి స్వామివారికి అడుగుతారంట, నీకే వరం కావాలని. అలా ప్రారంభమవుతుంది ఆ యొక్క చండీ అధ్యాయం. అక్కడితో ప్రారంభమయ్యి పదమూడు అధ్యాయాల వరకు వెళ్తుంది. అమ్మవారు ఏ దుర్గాసురుడిని ఎలాగ సంహరించారు, ఆ మహిషాసురుడిని ఎలాగ సం సంహరించారు, ఇవన్నీ కూడాను ఈ యొక్క పదమూడు అధ్యాయాలు ఏడు వందల శ్లోకాలతో ఉంటుంది ఈ యొక్క హోమం.
ఈ హోమం దసరా సమయంలోనే చేయించుకోవాలా పంతులు?
దసరా సమయంలో అంటే అది అత్యంత ప్రీతికరమైనది, అమ్మవారికి ఇష్టమైన నవరాత్రులు దసరా శరన్నవరాత్రులు. శరత్కాలే మహాపూజ. శరత్కాలే అంటే శరదృతువునందు వచ్చేటటువంటి నవరాత్రులు అత్యంత విశిష్టమైనటువంటి నవరాత్రులు. మనకి నవరాత్రులు అనేవి చాలా ఉన్నాయి. వసంత నవరాత్రులను చెప్పి శ్రీరామనవమి సందర్భంగా ఉగాది మొదలుకొని శ్రీరామనవమి వరకు చేసేటటువంటి వసంత నవరాత్రులు. ఇప్పుడు మనకి రేపటి నుండి వారాహి నవరాత్రులు ప్రారంభం, ఆషాఢ మాసంలో ప్రారంభమయ్యే మొదటి రోజు నుంచి తొమ్మిది రోజులు అదే జగన్నాథ రథయాత్ర కూడాను ఈ నవరాత్రుల్లోనే జరుగుతుంది. మనకి ఇక్కడ విశాఖపట్నం నందు టర్నస్ చౌటరీ నందు రోజుకొక అవతారం, దశావతారాలు కూడాను స్వామివారికి చూపిస్తూ ఉంటారు. అలాగే మనకి దేవి శరన్నవరాత్రులు మనకి అక్టోబర్లో వచ్చేటటువంటి దేవీ శరన్నవరాత్రులు అప్పుడప్పుడు ఒక ఒకటి రెండు సందర్భాలు సెప్టెంబర్ అంటే మనకి అధిక మాసాలు తక్కువ మాసాలు కలుపుకొని అప్పుడప్పుడు ముందుకి వెనక్కి అవుతూ ఉంటాయి ఈ యొక్క పండగలు, మీకు తెలియనిది కాదు.
మన డిసెంబర్ నెలలో చండీమాలలు అంటారు కదా గురుగారు, పన్నెండో నెలలో వేస్తుంటారు.
అది మనకి దగ్గరలో ఉన్న శక్తిపీఠం ఏంటంటే విజయవాడ. విజయవాడ కనకదుర్గమ్మ అంటే అందరికీ చాలా ప్రీతికరం. అమ్మలగన్న ఎమ్మ ముగురమ్మల మూలపుటమ్మ అని చెప్పి అమ్మవారిని మనం స్తుతించడం మనందరికీ తెలిసిందే. అంటే కొంగు బంగారం అంటే ఎవరైతే వెళ్ళి అమ్మవారిని అర్థించి అమ్మా నీవే నాకన్నీ శరణం, నీవు నాతో ఉంటే చాలు అని ఎవరైతే అంటారో అమ్మ దగ్గరికి వెళ్ళి కొంగు బంగారమే అమ్మ వారితో పాటు నివసిస్తూ ఉంటారు. అలా అక్కడ దేవస్థానం వాళ్ళు చండీ హోమాన్ని పెడతారు. అది ప్రతి సంవత్సరం కూడాను జాన్వరి మూడు, నాలుగు, ఐదు లేదా నాలుగు, ఐదు, ఆరు ఆ సందర్భాల్లోనే ఆ యొక్క హోమం చాలా పెద్ద హోమం చే చేపడతారు. ఇక్కడ మనకి వివిధ ప్రాంతాల నుంచి ఇరుముడులు కట్టుకొని ఆ నెయ్యి తీసుకుని వెళ్ళి ఆ యొక్క హోమంలోని హవిర్భాగంగా వేస్తారు. దీక్షా విరమణ అక్కడతో అవుతుంది. అలా ఆ యొక్క చండీ హోమం అనేది చండీ సందర్భంగా మాలలు ధరించడం ఇరవై ఒక్క రోజు, ముప్పై ఒక్క రోజు, పదకొండు రోజులు. కానీ వాస్తవంగా ఎవరైనా దీక్ష చేయాలి అంటే మండల కాలం చేయాల్సిందే. మండలం అంటే అందరూ నలభై నలభై ఒకటి అనుకుంటారు, అది కాదు. మండలం అంటే ఖచ్చితంగా నలభై ఎనిమిది రోజులు ప్లస్ ఒకటి నలభై తొమ్మిది రోజులు. మనకి వారానికి ఏడు రోజులు, ఏడు సంఖ్య, ఏడేడు నలభై తొమ్మిది. అలా చూసుకున్నా నలభై తొమ్మిది, మూడు పక్షాలు మూడు రోజులు, ఒక రోజు ఎక్స్ట్రా. మూడు పక్షం, పక్షం అంటే పదిహేను రోజులు, పదిహేను మూడు నలభై ఐదు ప్లస్ మూడు నలభై ఎనిమిది రోజులు. అలా మండలకాలం ఎవరైతే భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా అమ్మవారినే అవనివ్వండి, అయ్యవారినే అవనివ్వండి, త్రికరణ శుద్ధిగా నియమ నిష్ఠలతో ఎవరైతే వ్రతాన్ని ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా ఆ యొక్క మాల ధరించినటువంటి వ్రత ఫలం అనేది ఆ యొక్క సంవత్సర కాలంలో తెలిసిపోతుంది. ఎంతోమంది మాలలు మా దగ్గర ధరించడం, వారి యొక్క జీవితం ఇంతకు ముందు ఎలాగైతే అతలాకుతలంగా ఉండేదో దాన్ని అధిగమించి స్థిరపడడం, మంచి ఉన్నతి రాణించడం, ఇదంతా మా కళ్ళతో మేము చూస్తున్నటువంటి నిజ సత్యాలు అవన్నీ. అలా మనం చెప్పుకుంటే చండీ హోమం గురించి ఇందాక మనం చెప్పుకున్నాం. చండీ హోమం ఎవరైతే ఇంట్లోని దారిద్ర్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే శ్రేయస్సు లేకుండా ఉన్నారో, ఎవరైతే ఇంట్లోని శత్రువులు, ఇంట్లోనే ఉండేటువంటి మన కుటుంబ సభ్యులే మనల్ని శత్రువులుగా భావించి వారు మన మీద ఏదైనా ప్రయోగాలు చేయడము, లేకపోతే మన ఒక కామ్యము, కామ్యం ఏంటి, మనకి మంచి ఉద్యోగం రావాలి, ఆ కామ్యంతో చేస్తే ఆ యొక్క కామ్యం ఖచ్చితంగా సిద్ధిస్తుంది.
సిద్ధిస్తుంది.
ఇలా చండీలోని రకాలున్నాయి.
మనం ఈరోజు ప్రారంభించి మనం హోమం చేసుకున్నామంటే అది మామూలుగా చండీ హోమంతో చెప్పబడుతుంది. అదేవిధంగా నవచండి, ఈ ఏడు వందల శ్లోకాలు తొమ్మిది సార్లు పారాయణ చేసి ఒక హోమం చేస్తే అది నవచండి అవుతుంది. అలాగే ఏకాదశ చండి అంటే పదకొండు సార్లు, ద్వాదశ చండి పన్నెండు సార్లు, చతుర్దశ చండి పద్నాలుగు సార్లు, శతచండి అది చాలా ఉత్కృష్టమైనటువంటిది. మనకి ఇక్కడ కేసీఆర్ గారు కానీ, ఇక్కడ శారదాపీఠం స్వామీజీ కానీ ఈ యొక్క హోమాలు అరుదుగా చేయిస్తూ ఉంటారు ఏమ్మా. అలాగే ఆయుత చండి అంటే శతసహస్రం, వంద ఇంటూ వెయ్యి, అలా దాన్ని ఆయుత చండీ హోమం అంటారు. ఇది చేసిన వాళ్ళకి ఇంకా మనకి ఈ మెడిసిన్ ద్వారా నయం కావట్లేదు, ఈయనకి ఆయుష్ మరి ఇంతే అని డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసిన తర్వాత ఈ యొక్క ఆయుత చండీ అనేది చేయడం ద్వారా కోటి కోటి జన్మల ఫలం అనేది ఈ యొక్క ఆయుత చండీ హోమం ద్వారా వారికి లభిస్తుంది. ఇలా మనం చండీ హోమం గురించి ఇంకా చాలా చెప్పుకోవచ్చు. శుభం భూయాత్.